నిన్న జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలోని సన్ రైజ్ హాస్పిటల్కి వెళ్ళి వైఎస్ఆర్సీపీ కార్యకర్త అయిన శ్రీనివాస్ గారిని పరామర్శించారు. ఆ కుటుంబాన్ని ధైర్యం చెప్పారు. దాని తర్వాత మీడియా సమావేశం పెట్టి మీడియాను ఉద్దేశించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని, అధికార పక్షాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, మీరు ఈ రాష్ట్రంలో ఒక విషబీజాన్ని నాటుతున్నారు, విచ్చలవిడిగా హత్యాకాండలు చేస్తున్నారు. తరువాత కాలంలో నేను మా పార్టీ కార్యకర్తలకి ఇటువంటి వాటి జోలికి వెళ్ళొద్దని నేను చెప్తాను. కానీ వాళ్ళు నా మాట వినే స్టేజ్లో అప్పుడు ఉంటారో లేదో కానీ, ఒకవేళ నా మాట వినకుండా ఇప్పుడున్న పరిస్థితిలోకి వాళ్ళు కూడా వెళ్ళినట్లయితే దానికి పూర్తి బాధ్యత చంద్రబాబు నాయుడు గారే వహించాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పటికైనా ఇటువంటి కార్యక్రమాలు ఆపాలని మనవి చేశారు. ఇందుకోసం నేను కోర్టులకు వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నాను. రాష్ట్రపతి గారి దగ్గరికైనా వెళ్ళి మెమరాండం ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నానని చెప్పడం చెప్పి ఒకంత కార్యకర్తల్లో ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేశారు. చూద్దాం ఇప్పటికైనా అధికార పక్షం ఈ అగాత్యాలను ఆపుతుందో లేదో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.